ఇప్పుడంతా ప్రైవేటైజేషన్ అయిపోయి qualified teachers కి ఉండండి సార్, ఉండండి, క్వాలిఫైడ్ టీచర్స్కి విలువ లేకుండా పోయింది.
Last year last
గవర్నమెంట్ పాఠశాలని ఒక చోటు నుంచి ఇంకో చోటికి మార్చే పరిస్థితి తలెత్తిందని చెప్పి మనం పేపర్లోనూ టీవీలోనూ చూస్తున్నాం. ఈ విధంగా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివిన పిల్లల్ని మీరు వాళ్ళని ప్రమోట్ చేయడము, గవర్నమెంట్ స్కూళ్ళకి తగిన గుర్తింపు ఇవ్వడం అనేది మీ సంస్థకి మా తరపున అందరి తరపున కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతుంటున్నాం. ఇది ఖచ్చితంగా కంటిన్యూ చేయించండి. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో చదివిన వాళ్ళు కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే తక్కువైన వాళ్ళు కాదు. ఎందుకంటే అక్కడ చాలా వడపోత కార్యక్రమం తర్వాతనే టీచర్లు అనేవాళ్ళు 100% క్వాలిఫైడ్ వస్తారు. కానీ ప్రైవేట్లో అట్లా ఉంటుందో లేదో నాకు తెలియదు. కొన్నింట్లో ఉండొచ్చు, కొన్నింట్లో లేకపోవచ్చు. కానీ ఇదైతే గవర్నమెంటే వాళ్ళని క్వాలిఫై చేస్తుంది కాబట్టి క్వాలిటీ ఎడ్యుకేషన్ అక్కడే లభిస్తుంది అనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఇప్పుడున్న గవర్నమెంట్ పదవుల్లో చాలా మంది ఎవరెవరైతే ఉద్యోగులు ఉన్నారో లేదా రాజకీయంగా కానీ ఇంకో చోట ఉన్నారో వాళ్ళలో 80% పైన ప్రభుత్వ పాఠశాలలో చదివిన వాళ్ళే. కాబట్టి అట్లాంటి ప్రభుత్వ పాఠశాలల్ని మీరు ఎంచుకొని వాళ్ళకు తగిన గుర్తింపు ఇవ్వడము మంచి పరిణామము. ఇది ఇట్లే కంటిన్యూ చేయాలని చెప్పి మీకు మీ సంస్థకి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కంపెనీ తరపు నుంచి ఒక చిన్న ఏదైతే గవర్నమెంట్ పాఠశాలలో ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లల్ని ఒక చిన్న ఆత్మీయ సత్కారం చేసే కార్యక్రమంలో ఈ చిన్న కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. profit shoe company 1991లో స్టార్ట్ చేయడం జరిగింది. సో అప్పటి నుంచి కంపెనీ సేల్స్తో పాటు ఇలాంటి సమాజ సేవలో కూడా ఇన్వాల్వ్ అవ్వాలనే ఉద్దేశంతో విజయవాడ చైల్డ్ ఫర్ కేర్ అనే ఉద్దేశంతో ఒక సంస్థను స్థాపించి అక్కడ డైరెక్ట్గా చేస్తుంది. సో అలాగే ప్రతి జిల్లాలో ఉన్న మన ఏదైతే 100 బ్రాంచెస్లో ఉన్నాయో 100 బ్రాంచెస్లో కూడా ప్రతి స్టోర్లో కూడా ఇలా ఈ సంవత్సరం ఈ కార్యక్రమం చేయడం జరిగింది. సో ఏ ఏ స్టోర్స్ ఏ ఏ జిల్లాలో ఉన్నాయో ఆ ఏరియాలో ఉన్న పర్టికులర్ స్కూల్స్లో, I mean మండల స్థాయిలో ఉన్న ఫస్ట్ సెకండ్ వచ్చిన పిల్లల్ని గవర్నమెంట్ స్కూళ్ళలో స్టార్ట్ చేసిన చదువుకుని ఈ ఫస్ట్ సాధించిన సెకండ్ సాధించిన పిల్లలకి చిన్న ఈ ఫెసిలిటేషన్ కార్యక్రమం చేయడం జరిగింది. దానికి మన మహేష్ సార్ రావడం ముఖ్య అతిథిగా very thanksful to Mahesh sir particularly and HM Hasan Basha గారికి, లిటిల్ ఫ్లవర్ స్కూల్ మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. So this is the reason. మండలంలోనే కాకుండా ఎంటైర్ మన profit shoe companies all over AP, Telangana, Karnataka 100 branches ఉన్నాయి సార్. ఈ 100 బ్రాంచెస్లో ప్రతి జిల్లాలో కూడా ప్రతి స్టోర్లో కూడా మనకి పలమనేరు, chittoor, మదనపల్లి, పీలేరు, పుంగనూరు అలా చిన్న చిన్న టౌన్స్కి మండల స్థాయికి దిగి స్కూల్లో చదివిన ఫస్ట్ సెకండ్తో పాటు ఆ పర్టికులర్ స్కూల్ హెచ్ఎంస్ని కూడా ఫెసిలిటేట్ చేయాలి. సో వాళ్ళు రికగ్నైజ్ అవ్వాలి. సో సమాజంలోకి ఒక ఇంప్లిమెంటేషన్ అనేది వెళితే so they can recognize very more than private school అనే ఫీల్ కలగాలనే ఉద్దేశంతోనే కంపెనీ కార్యక్రమం ఈ ఇయర్ స్టార్ట్ చేసింది సార్. ఇది కంటిన్యూ అవుతుందని మేము కూడా ఆశిస్తున్నాం. ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ అంటే ఇది విజయవాడ స్థాయిలో అయితే ఎవ్రీ 33 ఏళ్ళుగా జరుగుతూ వస్తుంది. సో ఈ సంవత్సరం ఏంటంటే ఆల్ ఓవర్ ఏపీ, తెలంగాణ, కర్ణాటక ఉన్న ప్రతి బ్రాంచ్లోనే జరుగుతుంది, జరుగుతుంది ప్రజెంట్. సో ఇది next Sunday Palamaner, by Monday Kadapa, Chittoor, Kadapa, Madanapalle. So ఇలా it's continue forever. So upcoming years also. That's very thanks to myself and for my company also. Thanks to all.
చిన్న కార్యక్రమమైనా చాలా ప్రాముఖ్యత కలిగిన కార్యక్రమానికి హాజరైన మన సర్కిల్ ఇన్స్పెక్టర్ Maheshwara గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి స్పాన్సర్లు అయిన profit shoe company యాజమాన్యం వారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మన Maheshwara గారికి మేము సదా రుణపడి ఉంటాం. ఎందుకంటే సార్ రైజ్ చేసిన పాయింట్, నేను మొన్న షైనీ అవార్డ్స్ ఫంక్షన్ జరిగింది మన నాగయ్య కళాక్షేత్రంలో. ఆ రోజు ఇప్పుడు నా ముందర ఉన్న అమ్మాయి ఇక్కడ గవర్నమెంట్ మేనేజ్మెంట్ అంటే municipal management, social welfare management, అన్ని మేనేజ్మెంట్స్లో, గవర్నమెంట్ మేనేజ్మెంట్స్లో ఆ పాప chittoor టౌన్లో 24 స్కూల్లో ఫస్ట్ వచ్చింది. కానీ she could not secure Shiny award only because of annexing both government and private in a single umbrella. అంటే గవర్నమెంట్ ప్రైవేట్ రెండు కలిపేయడం వలన ఆ నారాయణ స్కూల్ నుండి ఒక ఇద్దరు పిల్లలు ఆ పాప కంటే కొన్ని మార్కులు, 2-3 మార్కుల వల్ల ఆ పాప రాలేకపోయింది. ఆ రోజు నేను గూగుల్ కాన్ఫరెన్స్లో రిక్వెస్ట్ చేసి చెప్పాను నేను మా హైయర్ అథారిటీస్. ఎందుకంటే కన్నా ఇప్పుడు ఈ ఇల్లు సుమారు 16 స్కూళ్ళలో రాస్తారు. chittoorలో ఒక పాఠశాల విద్యార్థి 10th class రాయాలంటే అక్కడ 50 మంది పిల్లలు ఉంటే 16 స్కూల్లో జంబ్లింగ్లో రాస్తారు. వాళ్ళకి ఎటువంటి ఇది ఉండదు. సో ఇటువంటి ప్రాబ్లం ఓన్లీ అర్బన్లో వస్తుంది. అదే రూరల్ అయితే కన్నా గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి వస్తూ ఉంది. ఈ అర్బన్లో వచ్చి chittoor, తిరుపతి పెద్ద అర్బన్ ఏమిటంటే ఈ ప్రైవేట్ స్కూల్ నుండి ఈ గవర్నమెంట్ స్కూల్ పిల్లలు, ఇప్పుడు మా పాప 582 మార్క్స్ వచ్చినాయి. ఆ పాపకి ఇంగ్లీష్ ఇది కూడా పెట్టాను, లేకపోతే అదర్వైజ్ 580 దాటింటాయి. నా 36 సర్వీస్లో 36 ఇయర్స్ ఆఫ్ సర్వీస్ ఉంది. నేను హెచ్ఎంగా పనిచేశాను, అనంతపురము డిస్టిక్లో కూడా నేను పనిచేశాను. మా దృష్టికి వచ్చిన ఏ 5-6 మంది విద్యార్థులు ఆ పాప కూడా ఒకటి. ఆ పాప కేవలం నేను ట్రిపుల్ ఐటీనే చదవాలని ఎంతమంది కార్పొరేట్ వాళ్ళు వచ్చినా పోలా, she waiting for triple IT admission. నేను ఆనే చదవాలా, ఫలానా కాలేజ్ చదివి నేను మంచి ఇది కావాలని చెప్పి ఆ పాప ఉంది. సో ఆ పాప వాళ్ళ తండ్రి వచ్చి ఒక మేసాన్, ఒక మేస్త్రి. వాళ్ళ మదర్ వండుకొని ఒక చిన్న వండుకొని మామూలుగా వండుకొని ఒక చిన్న పిల్లలకు వండుకొని చిన్న టీచర్గా పనిచేస్తూ మంచి సంస్కారము, మంచి గుణగణాలు అన్నీ నేర్పి ఇందాక నాకు చాలా గౌరవం ఏర్పడింది Maheshwara గారు, సిఐ గారి పైన. ఎందుకంటే కన్నా ఒక ప్రభుత్వ పాఠశాలలు అంటే కన్నా ఎవరు గుర్తించడం, ఆయన సారు ఆయన యొక్క గొప్పతనం గుర్తించడం అన్నమాట. ఎందుకంటే చదువు అనేది కేవలం జ్ఞానం కోసం కాదు, చదువు అనేది క్రమశిక్షణ నేర్పుతుంది, హార్డ్ వర్క్ నేర్పుతుంది, ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. ఈ రోజు ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థులకు, ప్రైవేట్ పాఠశాల చదివిన విద్యార్థులకు మనం పెట్టుకుంటే కన్నా ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థి ఎటువంటి కష్టం వచ్చినా ఎదుర్కొనే ఆత్మస్థైర్యము మేము వాళ్ళకి ఇచ్చింటాం.
చాలా గొప్ప విషయం. ఇంతవరకు ఆ ప్రైవేట్ స్కూళ్ళకి, గవర్నమెంట్ స్కూళ్ళకి అందరికీ ఇచ్చినారు, కానీ ఓన్లీ గవర్నమెంట్ స్కూల్స్కి ఈరోజు profit shoe company వాళ్ళు నా 40 ఏళ్ల సర్వీస్లో only government schools profit shoe company వాళ్ళు మాత్రమే ఇస్తున్నారు. మీరు ఈ విధంగా గవర్నమెంట్ స్కూల్ని ఇంకా ఇంకా ఉత్సాహభరితం చేయాలని కోరుకుంటూ ధన్యవాదాలు.